పట్టుకో, ఇటు పట్టుకో,
ఏమో ఇక ఎట్లా పట్టుకోవాలి నేను.
ఇట్లా పట్టుకో.
ఇటేనా?
ఇట్లా పట్టుకో, నీకు కనబడేటట్టు, మంచిగా కనబడేటట్టు. ఇటు సైడేనా?
సరిగా గిటు సైడ్ పెట్టు. తిరమల పెడతాను. గటు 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 తాడు వెనుకకు ఉండాలి.
గిటు గిటు కరెక్టే కదా? గిటు దారం ఆహా, ఇట్లా పడతానా?
పడతారు.
ఇది హోల్ లేదు, నీకు హోల్ ఉన్నది, దీనికి లేదు. హోల్ లేదా? ఓ నాకు కదా అట్లనే. ఏ ఒర్రద్దు అంటాను, ఒర్ర ముసత్త ఒకటే ఆట ఇచ్చేద్దాం, అయిపోతుంది పని. మళ్ళీ అవన్నీ ఎప్పుడు ఎక్కుతారు? వాటర్ వస్తాయి. పడ్డది
పడ్డది.
ఇట్లా ఇట్లా కావాలా? పట్టుకోవాలి.
అబ్బా, గంత గట్టిగా ఉన్నది.
సెకండ్ టైం.
పడుతుంది అన్నట్టు ఇప్పుడు ఇది.
రన్ అవుతుంది అది.
ఇది రన్.
ఏంటిది అది?
ఈ గుంట కదా
ఏంటిది? ఏ అది కాదు. ఏది?
ఇది గుంట కదా లేదా?
గుంటగనగ
ఇది తీసుకుపోయి మంచిగా ఆయిల్ వేసి మస్తు బ్లాక్ అయితాయి అట.
ఆయిల్ వేసి మస్తు పెట్టుకుంటే
గి గిది కా గిది కాదు కానీ గిది
పట్టుకోరాదు, గీది గీది పట్టుకోరాదు. తెంపనిస్తారా?
గదానికి ఒక గడ్డి పూసలకు కూడా
కాదు, అది పట్టుకొని అది మంచిగా ఆరబెట్టి
పని లేని మంగళవాడు పిల్లతల కొరికినట్టు, పని లేని మంగళవాడు పిల్లతల కొరికిండట. వెనకడికే వాడు పని లేని మంగళవాడు పిల్లతల కొరికిండు.
పడతలేదు కదా, ఏదో పడతలేదు, పడతలేదా?
అద్వైతం వాడే ఏక ఒకటే వేసిండు, టుప్పుకొని పడ్డది అక్కడ. అట్లా కావ అది కావాలని వానికి గురత్తదా అసలు? కానీ అట్లా కలిసింది అది. ఏ వేసిండు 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 వేసిండు. ఏ ఆనే ఉండరా ఇక మీరు.
ఏ అంతగానే వర్రాకుర్రి.
ఏ ఇగో ఇగో ఇక ఇది ఇది ఎట్లనో ఇది ఇక దీని సంగతి బంద్ చేస్తావా ఏంటిది అన్నట్టు పడుతుంది.
నువ్వు ఎత్తావా? ఎత్తావా? ఇగో పడ్డది కానీ
అదే ఎంతసేపు అని
ఇంకేంది, నువ్వు ఎత్తావా? ఎత్తావా నువ్వు?
నేనేమైతే నాకే
ఏంటి సెంటర్లో పడాలి కదా.
సెంటర్లో ఫస్ట్ మధ్యలో పడాలి.
సెంటర్లో పడాలి.
రాంగా తెచ్చుకోవచ్చు. ఎయిట్ ఎక్కడ పడ్డది?
ఇక్కడ కొట్టాం.
పది దాన్ని చూడాలి, పదిని చూడాలి, పదిని చూసి పది
ఎయిట్లో పడ్డది.
ఇక్కడ కొట్టినాం, అంత దూరం కొట్టినాం.
ఎయిట్ ఎయిట్లోనే పడుతుంది.
అదే బయటనే పడుతుంది కానీ కరెక్ట్ రావాలి, ఇట్లా కరెక్ట్ రావాలి. పదిని చూడాలి, పది కొడతాను కొడతాను కరెక్ట్.
కోతి ఒక్కతే ఆడ కోతి అలానే ఉన్నది, అలాకెళ్ళి ఎత్తలేదు అది.
ఇది పక్షుల కోసం కట్టిరా చెట్టుకు, ఇది గూడు పక్షుల కోసం. ఇంకా ఏంటంటే ఫస్ట్ హాస్పిటల్ ఇది అంటే ఆహా, పిల్లలకి చూపించడానికా?
ఆ?
ఆహా. ఆ? కోతి లేచిందా?
కోత వస్తుంది పిల్లగాళ్ళు.
కింద నొప్పి వస్తుంది. అది ఏం చేస్తుందో, జంపింగ్ చేస్తుంది అది, అది కూడా ఆడుతుంది.
అట్లా కోత
కోతి కూడా జంపింగ్ చేస్తుంది.
ఏ గడ్డి పూసలు మంచిగా కోసం.
అది కూడా ఆడుకుంటుంది అది కూడా.